మన Ramayana లో అతిపెద్ద ట్విస్ట్ ఏది? రాముడు పద్నాలుగేళ్లు వనవాసం వెళ్లడం. మాటకి కట్టుబడి రాముడు చేసిన ఆ త్యాగం వల్లే కథ ముందుకు కదిలింది. కానీ ఈరోజు మనం టైం మెషిన్ ఎక్కి వెనక్కి వెళ్దాం. అసలు ఆ రోజు రాముడు కైకేయి మాట కాదని, నేను వనవాసానికి వెళ్ళబోను అని ఒక్క మాట అంటే ఏం జరిగుండేది?
You must fulfill your promise. Banish Rama to the forest and crown Bharata.
How can I banish my own son?
చరిత్ర మొత్తం మారిపోయేదా? నా ఊహాత్మక కథ వినడానికి రెడీనా?
Have mercy, Kaikeyi.
Let's get started. Kaikeyi కోరిన వరం, దశరథుడి దుఃఖం. ఈ డ్రమాటిక్ నైట్లో రాముడు ధర్మం వైపు మొగ్గు చూపాడు. తండ్రి మాట గౌరవమే, కానీ ఇది రాజధర్మంది, ధర్మం కాదు. ఇది కేవలం కైకేయి వ్యక్తిగత పంతం. నేను అయోధ్యలోనే ఒక సామాన్య పౌరుడిగా ఉంటాను అని రాముడు నిరాకరించుంటాడు. రాముడి నిర్ణయంతో అయోధ్య రెండుగా చీలిపోతుంది. దశరథుడు తన మాట నిలబడలేదనే బాధతో త్వరలోనే కన్నుమూస్తాడు. భరతుడు రాజ్యానికి రాడు, రాముడు రాజు కాలేడు. దీంతో అయోధ్యలో పరిపాలన ఆగిపోయి రాజులేని అంతర్యుద్ధ పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడే అసలు ప్రమాదం ఉంది. రాముడు అడవికి వెళ్లలేదు కాబట్టే సీతాపహరణ లేదు, ఖరదూషణులతో యుద్ధం లేదు. ముఖ్యంగా దండకారణ్యం గుండా ప్రయాణించి సుగ్రీవుడిని కలిసే అవకాశం కూడా లేదు. అంటే వాలిని చంపి సుగ్రీవుడి స్నేహం పొందకపోతే లంకపై యుద్ధం చేయడానికి హనుమంతుడి సహాయం, వానర సైన్యం రాముడికి లభించేవి కాదు. రాముడు అయోధ్య గొడవల్లో మునిగి ఉన్నప్పుడు రావణుడు కిష్కింద, దక్షిణ ప్రాంతాలను హాయిగా ఆక్రమించేవాడు. అంతిమంగా బలహీనపడిన అయోధ్యపై ఎప్పుడో ఒకప్పుడు రావణుడు దాడిచేసి రాముణ్ణి ఓడించి ఉండేవాడు. చూశారుగా ఫ్రెండ్స్, రాముడు పద్నాలుగేళ్లు చేసిన ఆ త్యాగం ఒక వ్యక్తికి మాట నిలబెట్టుకోవడం మాత్రమే కాదు, అదొక వ్యూహాత్మక అడుగు. ఆ వనవాసం వల్లే ఆయన అడవిలో మిత్రులను సంపాదించి రావణుణ్ణి ఎదిరించే సైన్యాన్ని ఏర్పాటు చేయగలిగాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన రాజధానిని వదిలి వెళ్లడం వల్లే ఆ ధర్మయుద్ధం గెలిచే శక్తిని సంపాదించుకున్నాడు. ఇది నా ఊహాత్మక కథ. నచ్చిందా? మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి.